హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవుతే అవ్వండి. ఈరోజు వచ్చేసి పదిహేడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thanks for.